mangalagiri tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని tadepalli కొత్తూరు వంతెన వద్ద ఉన్న కర్మల భవన ప్రాంగణ పరిసరాలను vijayawadaకు చెందిన పొట్టి శ్రీరాములు కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులు శుభ్రపరిచారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న swacchbharat, swacchaandhra, స్వచ్ఛ దివస్ కార్యక్రమాల స్ఫూర్తితో పలు ప్రాంతాలను, పరిసరాలను స్వచ్ఛందంగా శుభ్రపరిచే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు విద్యార్థులు తెలిపారు. దివంగతులైన కుటుంబీకులైన పిండ ప్రదానాలకు ఉపయోగించే ఈ ప్రాంతంలో కొందరు చేరి మద్యపానం, ధూమపానం చేస్తూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారన్న సమాచారంతో ఈ ప్రాంతాన్ని శుభ్రం చేయాలనే ఉద్దేశంతో తమ కళాశాల ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీకాంత్ రెడ్డి నేతృత్వంలో యాభై మంది విద్యార్థులు పాల్గొని ఈ ప్రాంతాన్ని శుభ్రపరిచామని అన్నారు. ఈ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు కళాశాల ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీకాంత్ రెడ్డి, భీమిరెడ్డి రామిరెడ్డి, సుబ్రహ్మణ్యం, శ్రీనివాస్ రెడ్డి, మోహన్ బాబు, జగన్మోహన్ రావు, శ్రీనివాస్ నాయుడు, ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
tadepalli నగరంలో కొత్తూరు దగ్గర కాలువ పక్కన మనకు శివాలయం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమం కింద విద్యార్థులు అందరూ కూడా ఇదంతా క్లీన్గా చేసి నీట్గా చేసి కల్లం విజయలక్ష్మి గారి చే నిర్మించబడినటువంటి ఈ షెడ్డు మొత్తం చేస్తున్నారు. ఇక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు అంటే ధూమపానం చేయడం కానీ ఇక్కడే తాగి అందరికీ అసౌకర్యం కల్పిస్తున్నారు. దానికోసం ఈ ఈ ప్రోగ్రాం చేపట్టాము. ఇక్కడే తాగి బాగా ఇతరులకి ఇబ్బందికరంగా చేస్తున్నారు. ఇక్కడ శ్రాద్ధ కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ప్రోగ్రాము ఈ స్టూడెంట్స్ అందరూ కూడా నీట్గా చేసి కార్యక్రమం విజయవంతం చేశారు. ఇక్కడ మేము ఇంతకుముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎంఆర్ఓకి, కమిషనర్ గారికి కూడా ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాల గురించి కూడా తెలియజేశాం. మరొకసారి వీళ్ళందరికీ కూడా మరలా దయచేసి ఇక్కడ నీట్గా క్లీన్గా ఉండేట్టుగా చేయవలసిందిగా మున్సిపల్ అధికారులు కోరడం అయింది.
Potti Sriramulu Engineering College ఆధ్వర్యంలో N S S programme officer Srikanth Reddy గారి నాయకత్వంలో ఇక్కడ ఆ ఎన్ఎస్ఎస్ సంబంధించిన విద్యార్థిని విద్యార్థులతోటి tadepalli కొత్తూరుకు చెందిన ఫ్లైఓవర్ పక్కన పిండ ప్రదానం చేసేటటువంటి కార్యాలయంలో ఆఫీసులో ఇక్కడ మద్యపానం, ధూమపానం జరుగుతుంది, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్థానిక రెవెన్యూ పోలీస్ అధికారులకి స్థానిక పెద్దలు చెప్పినప్పటికీ పట్టించుకోకపోవడం వల్ల N S S programme officer Srikanth Reddy గారి ఆధ్వర్యంలో దీన్ని క్లీన్ అండ్ గ్రీన్ పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా ఈ ఈ ప్రాంగణాన్ని పరిశుభ్రం చేయడమే కాకుండా ఇక్కడ మొక్కలు కూడా నాటాలి అనే సదుద్దేశంతో పర్యావరణాన్ని పరిరక్షించాలి, ప్రజల ప్రాణాలని పెంపొందించాలి, ప్రజలకి అన్ని విధాల ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించాలి. ఇక్కడ కలుషితమైన వాతావరణం జరుగుతుంది, ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు నిరంతరం చేసే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఇక్కడ చేయటం మేమంతా అభినందిస్తున్నాం. దీన్ని మరింత ఈ ఈ ఈ tadepalli mangalagiri ఈ కార్పొరేషన్ పరిధిలో కూడా అన్ని ప్రాంతాల్లో మురికివాడలో కూడా ఈ కార్యక్రమం చేయాలని దానికి మా వంతు సహకారం కూడా అందిస్తాం. వీళ్ళు చేసే ఈ కార్యక్రమాన్ని మంత్రుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పటికే రాత్రి చీఫ్ సెక్రటరీ విజయానంద గారిని కలిసాం. పర్యావరణాన్ని రక్షించవలసిన అవసరం ఉంది, సింగిల్ ప్లాస్టిక్ యూజు కార్యక్రమం చేయాలి, అదేవిధంగా ఈ మొక్కలు నాటాలి, ఈ విద్యార్థిని విద్యార్థులకి అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకురావాలని చెప్పాం. అదేవిధంగా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఇప్పుడు కూడా పచ్చదనం పరిశుభ్రతే ఆయన ప్రధానంగా కార్యక్రమం తీసుకుంటారు. అందులో భాగంగా క్లీన్ అండ్ గ్రీన్, ముఖ్యంగా ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్న గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా ఈ రాష్ట్రాన్ని పర్యావరణంలో ప్రాముఖ్యత ఇవ్వాలని ఇప్పటికే హైదరాబాద్ vijayawadaలో నోవాటెల్లో వర్క్షాప్ కూడా టూ డేస్ నిర్వహించి ఈ రాష్ట్రాన్ని పర్యావరణం వైపు తీసుకెళ్లాలని చేశారు. అందులో భాగంగా ఆయన దృష్టికి కూడా ఈరోజే ఓఎస్టీ వెంకటకృష్ణ పవన్ కళ్యాణ్ గారు ఓఎస్టీ వెంకటకృష్ణ గారి దృష్టికి కూడా ఇక్కడ చేసే కార్యక్రమాలు తీసుకెళ్తాం. రేపు మా ఎన్విరాన్మెంట్ యాక్టివిస్ట్ మ్యాగజైన్ ద్వారా అధికారులకి ప్రజాప్రతినిధులకి అందరికి కూడా తెలియజేస్తాం. ఈ కార్యక్రమం చేసినటువంటి పొట్టి శ్రీరాములు కళాశాల విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ సహకరించినటువంటి tadepalli పెద్దలకు కూడా నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ.
హాయ్ ఫ్రెండ్స్, నేను హేమంత్, పొట్టి శ్రీరాములు కాలేజ్ నుంచి ఫస్ట్ ఇయర్ బీటెక్ చదువుతున్నాను. ఇక్కడ మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీకాంత్ రెడ్డి గారు సార్ తీస్ తీసుకొచ్చారు. ఇక్కడ అందరూ ఇక్కడ tadepalli న్యూ దగ్గర ఇక్కడ కృష్ణానది ఒడ్డున శవ పిండ ప్రదానాలు చేసే దాని కాలువ ఒడ్డున ఇక్కడ పిండ ప్రదానాలు చేసే దగ్గర కొంతమంది ఇది ఈ ప్లేస్ని తాగడం చేసి అలాగే ఇక్కడ నైట్ టైమ్స్ అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు చేస్తున్నారని మా ద్వారా స్టూడెంట్స్ ద్వారా ఇక్కడ క్లీనినెస్ చేయించడానికి ఇక్కడ లోకల్ వాళ్ళు లోకల్గా ఉన్న నాయకులు ఇక్కడ గుడి గుడి ఇక్కడ ఎలాగో శివుడి గుడి కూడా ఉంది, దీన్ని కూడా శుభ్రంగా చేయాలని చే చేశాము మేము వచ్చి మాతో చేయించారు. అలాగే దీన్ని ఇంకా మంచిగా చేయాలని చెప్పి కోరు ఇలా చేయడం వల్ల మాకెంతో ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్స్తో కలిసి మా ఒక టైంని ఇక్కడ యూజ్ చేస్తున్నందుకు ఇలాగే ఇంకా చాలా మంది స్టూడెంట్స్లో రావాలి, యూత్లో రావాలని చెప్పి కోరుకుంటున్నాము.
నా పేరు సుధా కౌముది. నేను పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, సిఎస్సి డిపార్ట్మెంట్. ఇవాళ మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీకాంత్ సార్ ఆధ్వర్యంలో మేము tadepalli నగరంలో ఉన్న ఒక ఏరియాకి వచ్చాము. ఈ ఏరియాలో పిండ ప్రదానాలు ఇంకా శివాలయం ఉంది. దీన్ని వాళ్ళు పెట్టిన పర్పస్కే కాకుండా వేరే పర్పసెస్కి అంటే తాగడం అలాంటివి చేసి మొత్తం పాడు చేస్తున్నారని మా కాలేజ్ తరపున ఇక్కడ క్లీన్ చేయడానికి మా సార్ ఇక్కడికి తీసుకొచ్చారు. ఇలా swacchbharat చే swacchbharatలో భాగంగా ఇక్కడంతా క్లీన్ చేయడం, మా ఫ్రెండ్స్తో రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇలానే యూత్ అంతా swacchbharatని కొంచెం ప్రోత్సహించాలని, క్లీన్లీనెస్ అనేది అందరిలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అండ్ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
పక్కన పెట్టండి అమ్మా, అన్ని చేద్దాం తర్వాత. పెట్టండి.
కొంచెం రెండు నిమిషాలు.
సార్ని మన సార్ బాగా తీస్తున్నారు.